వార్ 2: హృతిక్ రోషన్, తారక్, ఆలియా భట్ ఇలా క్రేజీ కాంబినేషన్లో అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యశ్రాజ్ ఫిల్మ్స్ పతాకంపై స్పై యూనివర్స్లో భాగంగా తెరకెక్కుతున్న వార్ 2పై బాలీవుడ్లో ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. తారక్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న సినిమా కావడంతో తెలుగు రాష్ట్రాల్లోనూ ఆ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ ముంబైలో శరవేగంగా జరుగుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ని మేకర్స్ హైదరాబాద్లో ప్లాన్ చేశారట. దాని కోసం భారీ బడ్జెట్లో సెట్ల నిర్మాణం కూడా జరుగుతున్నదట. ఆగస్టులో మొదలయ్యే ఈ షెడ్యూల్లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్లపై యాక్షన్ సీక్వెన్స్ను తెరకెక్కించనున్నారట. ఇది సినిమా ఇంటర్వెల్ సీక్వెన్స్ అని తెలుస్తోంది. ఈ సీక్వెన్స్ సినిమాకే హైలైట్గా నిలుస్తుందని చిత్ర వర్గాలు చెబుతున్నాయి. అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా వచ్చే ఏడాది ఆగస్టు 14న విడుదల కానుంది.